ఆర్. వెంకటరామన్ సామాన్య జీవిత ప్రారంభం నుండి భారతదేశ 8వ రాష్ట్రపతి వరకు ఆయన ప్రయాణం. ప్రారంభ జీవితం మరియు బాల్యం: ఆర్. వెంకటరామన్ పూర్తి పేరు రామస్వామి వెంకటరామన్. 1910 డిసెంబర్ 4న తమిళనాడులోని రాజమడెం అనే చిన్న గ్రామంలో జన్మించారు. ఆయన మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబానికి చెందినవారు. తండ్రి న్యాయవాది కావడం వల్ల ఆయనకు విద్య మరియు న్యాయంపై ఆసక్తి పెంపొందింది. విద్యలో ప్రతిభ కనబరిచిన వెంకటరామన్ ఎకనామిక్స్‌లో డిగ్రీ పూర్తి చేసి మద్రాస్ లా కాలేజీలో న్యాయశాస్త్రం డిగ్రీ పొందారు. రాజకీయాల్లో ప్రవేశం మరియు స్వాతంత్ర పోరాటం: మహాత్మా గాంధీ సిద్ధాంతాలకు స్ఫూర్తిగా వెంకటరామన్ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో చురుకుగా పాల్గొని బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడినందుకు ఆయన జైలుకు వెళ్లారు. వెంకటరామన్ న్యాయవాదిగా తన వృత్తిని ప్రారంభించి మద్రాస్ హైకోర్టు మరియు సుప్రీంకోర్టులో న్యాయవాదిగా నియమితులయ్యారు. స్వాతంత్రం వచ్చేంత వరకు రాజకీయ అవగాహన పెంచడంలో ఆయన తన పాత్రను పోషించారు. స్వాతంత్రం తర్వాత రాజకీయ జీవితం: స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆర్. వెంకటరామన్ రాజకీయ జీవితంలో ప్రముఖ నాయకుడిగా ఎదిగారు. ఆయన భారత జాతీయ కాంగ్రెస్లో చేరి పలు ముఖ్యమైన నాయకత్వ భూమికలు నిర్వహించారు. 1950లో రాజ్యాంగ సమితి సభ్యుడిగా ఎన్నికై భారత రాజ్యాంగం రచనలో పాల్గొన్నారు. ఆయన పలు కీలక ప్రభుత్వ పదవులు చేపట్టారు. అందులో పార్లమెంట్ సభ్యుడు, తమిళనాడులో పరిశ్రమలు, కార్మిక మరియు సహకార శాఖల మంత్రి, 1980 నుండి 1982 వరకు కేంద్ర ఆర్థిక మంత్రిగా, 1982 నుండి 1984 వరకు రక్షణ మంత్రిగా చేశారు. భారతదేశ ఉపరాష్ట్రపతి: 1984లో ఆర్. వెంకటరామన్ భారతదేశ 7వ ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. జ్ఞానీ జైల్ సింగ్ అధ్యక్షతన ఆయన రాజ్యసభను సారథ్యం వహించారు. భారతదేశ రాష్ట్రపతి: 1987 జూలై 25న ఆర్. వెంకటరామన్ 8వ రాష్ట్రపతిగా ప్రమాణం చేశారు. ఆయన పూర్తి పదవీకాలం 1992 వరకు కొనసాగారు. రాష్ట్రపతిగా ఆయన అనుభవం: ఆర్. వెంకటరామన్ తన అధ్యక్ష పదవీ కాలంలో ముగ్గురు ప్రధానమంత్రులను నియమించారు. విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ 1989, చంద్రశేఖర్ 1990, పివి నరసింహారావు 1991. హేతువాది. 1992లో పదవి పూర్తయ్యాక ఆయన రాజకీయాల నుండి విరమించారు. 2009 జనవరి 27న ఆయన 98 ఏళ్ల వయసులో మరణించారు. ఆర్. వెంకటరామన్ యొక్క ప్రయాణం పట్టుదల, నిజాయితీ మరియు దేశసేవకు స్ఫూర్తిగా నిలిచింది.